హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pranay Sonu and welcome to Pranay Sonu digital channel. So present అయితే మనం mancherial నుంచి adilabadకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే నేను లక్షపేటకి అయితే వెళ్తున్నా. సో లక్షపేటకి వెళ్ళినప్పటి నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. సో నేను mancherial నుంచి లక్షపేటకి అయితే వచ్చి లక్షపేటలో adilabad bus ఎక్కి అయితే మనం adilabad అయితే వెళ్దాం ఇప్పుడు.
సో ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు లక్షపేట బస్ స్టాండ్లో ఉన్నా. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి ప్లాట్ఫామ్ నెంబర్ 6. ఇక్కడికి adilabad bus వస్తుంది. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ నుంచి adilabad వరకు అయితే వెళ్తా. వ్లాగ్ అయితే ప్రజెంట్ mancherial To adilabad అయితే. సో ఇదే లక్షపేట బస్ స్టాండ్. మనం ఎక్కాల్సిన బస్సు ప్లాట్ఫామ్ అయితే ఇదే. అక్కడ చూడండి, కొమ్ముగూడెం, జన్నారం, ముట్నూరు, గుడిహాత్నూరు, adilabad మీద అదే లాస్ట్ స్టాప్. అక్కడ నిర్మల్, భైంసా, బాసర, నాందేడ్, షిరిడి అట్లా కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడికి బస్సు వస్తే మనం వెళ్ళాలి. చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నా. మన బస్సు తప్ప మిగిలిన బస్సులు అయితే అన్నీ వస్తున్నాయి. mancherialకి వెళ్ళే బస్సులు అయితే చాలా వచ్చినాయి ఇప్పటివరకు. ఇది కూడా mancherialకి వెళ్ళే బస్సే. సో ఇప్పుడే మనకు adilabadకి వెళ్ళే ఆర్డినరీ బస్సు అయితే వచ్చింది. సో ఎక్స్ప్రెస్ అనుకుంటే మనకు adilabadకి ఇప్పుడు ఆర్డినరీ దొరికింది కాబట్టి టైం లేదు మనకి, ఇప్పటికే 9 అవుతుంది కాబట్టి ఏదో ఒకటి నేను ఎక్కేసిన. లక్షపేట నుంచి మనం బయలుదేరుతున్నాము.
సో ఇంతకుముందు మనం కర్మా చౌరస్తా అయితే దాటేసినాం. మనం వెళ్ళే రూటు దండపల్లికి వెళ్ళేదన్నమాట. సో లక్షపేట మండలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది దండపల్లి మండలము. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లు ఇవన్నీ కూడా. సో ఈ రోడ్ అనేది మనకు adilabadకి తర్వాత నిర్మల్కి అయితే వెళ్తది ఈ రూటు. సో మనం adilabadకి వెళ్తున్నాం కాబట్టి ఇది రూట్లోనే వెళ్ళాలి. ఇది కాకుండా ఇంకో రూట్ ఉంటది, అది మాత్రం కరీంనగర్కి జగిత్యాలకి ఇంకో రూట్కి అయితే వెళ్తది. ప్రజెంట్ మనం వెళ్ళేది అయితే adilabadకి వెళ్ళే రూట్ అనమాట.
ఇప్పుడు మనం దండపల్లి దగ్గర ఉన్నాం. ఇదే దండపల్లి. ఇప్పుడే మేదరపేట అయితే దాటుతున్నాం మనం.
ఈ రూట్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం కూడా మనకు గ్రీనరీ అయితే ఉంటుంది. ఫుల్ చెట్లు ఉంటాయి ఇటు సైడ్. మళ్ళీ మనం జన్నారంలో ఏంటైతే టోటల్ ఫారెస్టే కాబట్టి ఇక్కడ ఉన్న ఏరియాలు కానీ అన్ని చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే మనం నాగసముద్రం దగ్గర ఉన్నాం. ఇక్కడ టర్నింగ్ ఉన్న చూసిండ్రా. ఇక్కడ బైక్ పైన వెళ్ళే వాళ్ళు, వెహికల్స్ పైన వెళ్ళే వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఈ రూట్లో మనకు అక్కడక్కడ చిన్న చిన్న విలేజెస్ అయితే టచ్ అవుతాయి.
ఫారెస్ట్ check post, Tapalapur check post ఇది. చూడండి, ఇక్కడ నుంచి ఫారెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది తపాలపూర్. సో చూడండి, Kawal tiger reserve. Speed limit కూడా 30, స్లో అవ్వాలి, ఎందుకంటే ఇక్కడ జంతువులు అనే రోడ్ దాటుతాయి కాబట్టి. మనకు కనిపిస్తాయి అప్పుడప్పుడు రోడ్ పక్కన జింకలు అవి కనిపిస్తాయి, అది రేర్ చాలా. వర్షం పడ్డ తర్వాత చూసిండ్రు ఎట్లుందో. మేము ఆ ఎండాకాలంలో ట్రిప్కి వెళ్ళినప్పుడు అంత గ్రీనరీగా అయితే ఏం లేకుండే, ఇప్పుడు మాత్రం మంచి గ్రీనరీ కనిపిస్తుంది. అడవి జంతువులను చూడాలనుకున్న వాళ్ళకి ఇదే బెస్ట్ ప్లేస్. సో ఇక్కడ ఎక్కువ సార్లు అయితే నేను జింకలు చూసిన, అక్కడ వాటర్ తాగడానికి అయితే వచ్చేటి. నేను ఎక్కువ శాతం చూసింది అయితే జింకల్ని బయట అక్కడనే. ఇక్కడ చూడండి జంగల్ సఫారీ. సో సఫారీలు ఎక్కించుకుని అటు లోపలికి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు డీర్ రెగ్యులేషన్ సెంటర్కి అయితే దగ్గరలో ఉన్నాం. అక్కడ ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, అందులోనే మనకు జింకలును నీలుగాయలు అయితే ఉంటాయి.
ఇప్పుడైతే మనం జన్నారం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడే బస్ స్టాండ్లోకి బస్ ఎంటర్ అవుతుంది. జన్నారం నుంచి అయితే బయలుదేరుతున్నాం మనం. ఇదే జన్నారం బస్ అయితే నేను 9 గంటలకు ఎక్కిన, 1 అవర్ అయితే అవుతుంది బస్ ఎక్కి. మనం ఇందన్పల్లిలో ఉన్నాం. ఇది ఇందన్పల్లి.
అక్కడ కలుపుకుంటూ కలుపుకుంటూ వెళ్తారు వాళ్ళు.
ఇందన్పల్లి వచ్చేసరికి బస్సు మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకుంటున్నాం. స్ట్రైట్గా వెళ్తే కడెం నిర్మల్ బాసరకి వెళ్ళొచ్చు. ఇది adilabadకి వెళ్ళే రూటు. ఇక్కడ నుంచి మనకు డీప్ ఫారెస్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఉట్నూరు వరకు ఇందులో జర్నీ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఉడుంపూర్ విలేజ్. ప్రస్తుతానికి మనం ఉడుంపూర్ విలేజ్ దగ్గర ఉన్నాం. ఆ వ్యూ చూడండి ఎంత బాగుంది, గుట్టలు. ఇక్కడ కొన్ని చెట్లు ఇప్పుడిప్పుడే చిగురు వస్తున్నాయి. ఇక్కడ కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి బస్సు కొంచెం స్లోగా ఎక్కుతుంది. వర్షం పడితే అక్కడ నుంచి ఇట్లా వాటర్ వారుతూనే ఉంటాయి కింది దాకా. చూసినారా ఎంత బలంగా గుంజుతుంది బస్సు.
పాపం వాటికి తిండి లేక చూడండి, ఎవరైనా ఏమైనా వేస్తే ఏమైనా తిందామని ఎదురు చూస్తున్నాయి ఆల్రెడీ. ఇప్పుడే మనం ఉట్నూరులో ఎంటర్ అయిపోయినాం. ఇదే ఉట్నూరు. మనం ప్రజెంట్ ఉట్నూరులో ఉన్నాం. ఇది ఉట్నూరు బస్ స్టాండ్. సో ఇప్పుడే మనం ఉట్నూరు బస్ స్టాండ్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఉట్నూరు బస్ స్టాండ్ వచ్చింది. ఉట్నూరు bus stand. So మనకు లక్షపేట నుంచి ఉట్నూరు రావడానికి 2 అవర్స్ టైం అయితే పట్టింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనం adilabadకి అయితే వెళ్ళాలి. చూద్దాం ఇక్కడ నుంచి adilabadకి ఎంత టైం పడుతుందో. ఇక్కడ నుంచి కరెక్ట్ adilabadకి 53 కిలోమీటర్స్, అంటే మన జర్నీ కూడా 1 అవర్ ఉండాలి. సో ఇప్పుడే ఉట్నూరు నుంచి అయితే బయలుదేరుతున్నాం మనం. ఇది ఆసిఫాబాద్ చౌరస్తా. ఉట్నూరు కెరమేరి ఆసిఫాబాద్ వస్తుంది ఈ రూట్లో. ఇట్లా పోతే హత్నూరు adilabad వస్తుంది. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే, స్ట్రైట్కి వెళ్తేనేమో adilabad, ఇటు సైడ్ వెళ్తేనేమో ఆసిఫాబాద్. ఇప్పుడు మనం షాంపూర్ దగ్గర ఉన్నాం. మొత్తం స్టాచ్యూలు ఉన్నాయి కదా ఈ ఊర్లో. వర్షం పడుతుంది ఆల్రెడీ. ఒక సైడ్ అటు సైడ్ ఎండ కొడుతుంది, ఇటు సైడ్ ఏమో మబ్బు బాగుంది. ఆల్రెడీ రోడ్ మొత్తం తడిసింది, అంటే వర్షం పడ్డది ఇటు సైడ్. ఇప్పుడు మనం ఇంద్రవెల్లిలో ఉన్నాం. ఇది ఇంద్రవెల్లి. ఇంద్రవెల్లి ఒక మండలం, ఇది adilabad డిస్టిక్ కిందకే వస్తుంది. బాగా వచ్చింది, ఎందుకో వర్షం కూడా గట్టిగానే కొడుతుంది అని అనిపిస్తుంది నాకైతే. చూడండి ఎట్లా మబ్బు వచ్చిందో, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. ఏం కనిపిస్తున్నాయి, ఏం కనిపించలేదు సరిగ్గా. ఇది ముట్నూరు విలేజ్. ఒక దగ్గర వర్షం పడుతుంది, ఒక దగ్గర వర్షం పడతలేదు. సో ఇంతకుముందు స్టాప్కి ఏమో వర్షం పడ్డది, ఇప్పుడు చూడండి ఇక్కడ వర్షం లేదు.
ఇంకా మనకి ఎంత టైం పడుతుంది adilabadకి? మధ్య మధ్యలో చాలా విలేజెస్ దాటినాం. నెక్స్ట్ మన నేషనల్ హైవే వస్తుంది, అది ఎక్కినామంటే డైరెక్ట్ adilabadకే. ఇక్కడ నుంచి గుడిహత్నూర్కి ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది. అంటే మనం నేషనల్ హైవే దగ్గర ఉన్నాం అన్నట్టు. నేషనల్ హైవే మనం గుడిహత్నూర్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఆ ముందర కనిపిస్తున్న ఊరే గుడిహత్నూర్. మళ్ళీ గుడిహత్నూర్ నుంచి మళ్ళీ ఇదే హైవే నుంచి ఇట్లా adilabadకి వెళ్తాం. ప్రయాణ ప్రాంగణం గుడిహత్నూర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుడిహత్నూర్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. Adilabad to Boath, adilabad to బోత్కి వెళ్ళే బస్సు అది. Welcome to Adilabad municipal council. రావడం మూడోసారి కావచ్చు, మూడోసారి నాలుగోసారి ఆర్టీసీ బస్ స్టాండ్ adilabad. ఇదే adilabad bus stand. So ఇక్కడ నుంచి చాలా రూట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు మహారాష్ట్ర దగ్గర కాబట్టి చంద్రాపూర్కి, నాగపూర్కి, మహారాష్ట్రకి బస్సెస్ కూడా చాలా దొరుకుతాయి ఇక్కడ నుంచి అయితే. కొంచెం బస్ స్టాండ్ కూడా చేంజ్ చేసిండ్రు, పాత బస్ స్టాండ్ ఉండే, ఇప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే adilabad బస్ స్టాండ్లో దిగిన నేను బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన. So Mancherial to Adilabad trip అయితే అయిపోయింది.